మాది దొడ్డనగేరి గ్రామం అన్న, నా పేరు బడేసాబు. నిన్న ఇట్లా జరిగింది, ఇది తప్పుడు ప్రచారం చేసినారు మా మీద. అన్ని అర్థమవుతున్నా కన్నా అమ్మఒడి వస్తుంది, నాకు అన్ని వస్తున్నాయి. ఈ టీడీపీ వాళ్ళు మేనిఫెస్టో మనది బాగుంది, అది ఉంది, మూడు సిలిండర్లు ఇప్పిస్తాను, అది ఇప్పిస్తానని నన్ను తోలుకుపోయి తాపిచ్చి అన్న పార్టీలోకి ఇచ్చేసుకొని ఫోటోలు దింపి ఇచ్చేసినారన్న. మా రూము మాకు వచ్చింది, ఇది పత్రాలు కూడా చింపేసినారన్న. అప్పుడు ఇప్పుడు జగన్ మాకు వచ్చిందన్న, రూమ్ వచ్చింది, బిల్ వచ్చింది నాకన్నా. వైసీపీలోకి వచ్చినాక అమ్మఒడి వచ్చింది, రైతు భరోసా వచ్చింది, అన్ని వచ్చినాయన్న. ఈ చంద్రబాబు నాయుడు పాలన ఎప్పుడు నమ్మొద్దన్న, నమ్మరాదన్న. ఎందుకంటే ఇంతకుముందు వచ్చినవి నాకు చింపేసి నా ఇంటి ముందు తెచ్చి పారేసినారన్న వాళ్ళు, టీడీపీ వాళ్ళు. వాళ్ళ మేనిఫెస్టో చూసి ఇట్లా నమ్మించి నన్ను తోలుకుపోయి దాంట్లో జాయిన్ చేసినారన్న. అది నా పక్కన వాళ్ళంతా నిన్న టీడీపీ వాళ్ళే అన్న, నన్ను ఒక్కడే వైసీపీ నాయకుడు అన్న దాంట్లో.
అన్నా, మాది దొడ్డనకేరి గ్రామమనా. మాది దొడ్డనకేరి గ్రామమనా. మాది పెద్ద కుటుంబమనా. 50 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి కూడా అదే పార్టీలోనే ఉన్నామన్నా. రెడ్డి ఎప్పుడైతే కాంగ్రెస్లో ఉన్నప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా దాంట్లోనే ఉన్నాము. మాది పెద్ద గుంపు కాబట్టి మా పిల్లోని ట్రాప్ చేసి టీడీపీలోకి వచ్చినట్ల తాపిచ్చి ఏమేమో వీడియోలు చేసినారన్న. రూమ్ కూడా వచ్చేది ఈ పిల్లోనికి, మా పిల్లోనికి రూమ్ కూడా వచ్చేది అన్న. ఈ పిల్లోనికి గవర్నమెంట్ రూమ్లు ఈ పిల్లోనికి వచ్చేదే, ఈ పిల్లోనికి వచ్చేది. నలుగురు అన్నదమ్ములు అన్న వీళ్ళు, నలుగురు అన్నదమ్ములు. ఈ నలుగురు అన్నదమ్ములని ఇద్దరికి రూములు వచ్చేదన్న. ఇద్దరికి రూములు వచ్చింది చూసి ఇది బాగా పావలా శాతం నేను ఓటు బ్యాంకు ముప్పావలా శాతం మా ఊర్లో అయింది. దానికోసము దాన్ని ఓర్వలేక బయట వ్యక్తులంతా కలిసి మా పిల్లల్ని ట్రాప్ చేసి ఈ వీడియో రిలీజ్ చేస్తాము, గవర్నమెంట్ వచ్చి ఫామ్ అయ్యేది కదా, ఏమో పెద్ద ఇది పొడిచేది ఉన్నది అన్నట్లు చేశారు. మా రూలింగ్ పార్టీ ఇంకా 25 సంవత్సరాలు ఉండే గవర్నమెంట్ అన్న మాది. మా రెడ్డి ఇంకా 25 సంవత్సరాలు ఉండాలా, మంత్రి కావాలనే ఉద్దేశాలు మా ఆ పట్టుదలతో పనిచేస్తున్నాం మేము. ఒక సోషల్ మీడియాలో చూసుకోండి, ఏమైనా చూసుకోండి, పక్కా ఉండేదానికోసము మా పిల్లల్ని ఒక పిల్లల్ని ట్రాప్ చేసి తప్పుడు వీడియో పెట్టి మాకు బయట సమాజంలో వైఎస్ఆర్ గుర్తింపు లేకుండా చేద్దామనే ఉద్దేశం కిందకి చేశారన్న. దాంట్లో ఉండే నాయకులు ఇప్పుడు మన మొత్తము టీడీపీ బ్యాచ్ ఉండేది. ఫస్ట్ నుంచి కూడా టీడీపీలో లేరు వాళ్ళు. అక్కడ మధ్యలో వచ్చిన టీడీపీ బ్యాచ్ అది. వాళ్ళు టీడీపీ స్టార్టింగ్ నుంచి ఉన్న వాళ్ళు కాదు, అక్కడ మధ్యలో వచ్చి జాయిన్ అయి కాసి వాళ్ళు ఇప్పుడు పెద్ద పోజులు కొట్టుకుంటారు నాయకులంతా అట్లా. మాము స్టార్టింగ్ నుంచి మా తాతల కాలం నుంచి కూడా మేము అక్కడే ఉన్నాము, ఇప్పుడు కూడా అక్కడే ఉంటాము. మా రెడ్డిని ఇంకా 25 సంవత్సరాల వరకు గెలిపించుకుంటాము. పైన కింద వరకు ఉండి మంత్రి పదవి చూడాలనేది మా ఆశ ఉండదు. అట్లా వాళ్ళు మా సోషల్ మీడియా ద్వారా ఇట్లా చెడ్డ ప్రచారం చేసి ఆ ట్రాప్ లాగా మా పిల్లల్ని దింపాలనుకున్నారే. పెద్ద గుంపు కాబట్టి ఒకరికొకరు కాపాడుకున్న మా అలర్ట్ అయ్యే లోపల సాయంత్రం అయిపోయి మా పిల్లని రాత్రి 9:30, 10 గంటలకు వదిలేరు. అప్పుడు మేము 10:30 వరకు మా పిల్లోడు వచ్చలేడని నేను అన్నం తినలేకోకుండా ఆడే కాసుకొని కూర్చుని ఉన్నాను. తర్వాత 10:30 అప్పుడు వచ్చి, ఇట్లా ఇట్లా అంటే సర్లే మా వాడు కదా అని పోయి చూస్తే అప్పుడు వానికి నిశ దిగిన తర్వాత పొద్దున్న రెడ్డి దాకా పోయేస్తామని కలిసి తోలుకొని వచ్చినాను అన్న.
ఇదేనా మాది? మాది ఇంకా 50 సంవత్సరాలు చూసుకోండి, మాది పార్టీ మారదు, మా రక్తం కలరు మారదు, మా పార్టీ మారదు, మా రక్తం కలరు మారదు. రెడ్డి యాడుంటాడో అక్కడే. మా పేరు జనార్దన్ మేడం, మా పిల్లని పేరు బడేసాబు. వీళ్ళు నలుగురు అన్నదమ్ములే, ఇద్దరికి రూములు వచ్చాయి. ఇంకా ఏం కావాలి మేడం? అమ్మ ఒడి వచ్చిందా, రూములు వచ్చావా? మాకు వైఎస్ఆర్ యంత్ర సేవ కింద ట్రాక్టర్ వచ్చేది. మేము ఇంకా ఏంటికి మారాలా పార్టీలో? ప్రతి ఒక్క కుటుంబంకి బియ్యం కార్డు కావాలా, రైతు భరోసా కావాలా, అమ్మఒడి కావాలా, ఏం ఎవరిది అంగన్వాడీ సెంటర్ల నుంచి అదేం కిట్ ఇస్తారు కదా, అట్లా పోషక ఆహారాలు, మధ్యాహ్న భోజనం పథకం అంత పెట్టి ఇట్లా ఉండే గవర్నమెంట్ ఇడిచిపెట్టి మునిగిపోయే పడవ ఎక్కి మామ ఏడు మునిగిపోదాం మనమమ్మ? మునిగిపోయే పడవ అది, దాంట్లో మునిగిపోదామా? మా మనోజన్ని మంత్రి చూడాల మాము. సాయిప్రసాద్ రెడ్డి, మనోజ్ రెడ్డి 25 సంవత్సరాలు మా గవర్నమెంట్ పోదు, ఎప్పటికీ మంది మాదే ఉంటది. మాదాన్ని విడిచిపెట్టి అప్పుడు గవర్నమెంట్ లేకున్నప్పుడే ఉంటాము, ఇప్పుడు మారుతాం మాము. అది చూడదనా, మాది ఎప్పటికీ మారదు. రక్తం ఏ కలర్ ఉంటుందో మా ఇంటి జెండా అదే కలర్ ఉంటది, మా రెడ్డి కలర్ మారదు. వాళ్ళు ఎంతమందిని ట్రాప్ చేయాలన్నా కాపాడే కెపాసిటీ మాకు ఉండదు. వాళ్ళని అట్లా వాళ్ళు ఇట్లే ఆపేది, ఇట్లే పెట్టేది. వస్తారు బయట వ్యక్తులు వస్తారు, అటాక్ చేసేకి వస్తారు, దోమ మాదిరి ఇట్లా కొట్టాలా, దాన్ని పంపించాలా, మనం దాన్ని జిగేసుకోకూడదు. మా ఊరి పేరు దొడ్డనికేరి మేడం, కర్నూలు జిల్లా ఆదోని మండలం. మా ఎమ్మెల్యే వచ్చి సాయిప్రసాద్ రెడ్డి గారు.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు 24 గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna, MBBS, MD, DNB cardiology from Aster Prime Hospital, Hyderabad, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు, MBBS, MD, DM cardiology from Jayadeva Hospital, Bengaluru, consultant interventional cardiologist, fellowship in interventional cardiology, Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు, ECG, 2D echo, TMT, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు critical care, anaesthesiology, cardiology, general medicine, ophthalmology, paediatrics, ENT, neuro psychiatrist, gastroenterology, urology, nephrology, dialysis వంటి విభాగాలలో అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. ఆధునిక పరికరాలతో ICU, intensive care units, step down ICU, neonatology ICU, cardiac ICU, operation theatre, cath lab, labour room, pharmacy, laboratory, ultrasound scanning తో పాటు క్యాష్లెస్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు. 24 గంటలు అంబులెన్స్ సౌకర్యం కూడా కలదు. మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లే అవసరం లేకుండా అన్ని రకాల వ్యాధులకు ఒకే చోట అత్యుత్తమ వైద్య సేవలను మన ఆదోని పట్టణంలో అందిస్తున్న ఏకైక హాస్పిటల్ మధు హాస్పిటల్. మరిన్ని వివరాలకై సంప్రదించండి మధు హాస్పిటల్, నిర్మల్ టాకీస్ వెనుక, ఎస్కేడి కాలనీ, 1వ రోడ్, ఆదోని. సెల్ 8247731098, 7095555612 మరియు 7095555613.